హాయ్ అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజైతే మా ఆయన ఆసిఫాబాద్ వెళ్ళిండ్రు అనమాట. వేరే పని ఉండి వెళ్ళిండ్రు. కూరగాయలు కూడా లేవని కూరగాయలు కూడా తెమ్మన్నా. అంతలోపే మా తాత కూడా తీసుకొచ్చిండు కూరగాయలు. ఏం తీసుకొచ్చిండంటే మీకు చూపెడతాగండి. చిన్న అక్కడ కవర్ ఉంది తీసుకురా. మా ఆయన అయితే ఓన్లీ బెండకాయలు మాత్రమే తీసుకొచ్చిండ్రు, ఏం తీసుకురాలేదు. అక్కడ అమ్మేటియే చేనులో ఉండేటివి అనమాట. చిక్కుడుకాయలు ఇవే అమ్ముతారు. మా తాత అయితే ఫ్రెష్ వెజిటేబుల్స్ అనమాట. బీరకాయలు, ఇవి అలిచింతకాయలు. ఈ అలిచింతకాయలు మీరు చూసుంటారో లేదో చూపెడతాను ఆగండి. ఇగో ఈ అలిచింతకాయలు అనమాట. టేస్ట్ అయితే ఆ అలిచింతకాయల కన్నా ఈ అలిచింతకాయలు అయితే చాలా బాగుంటాయి, టేస్ట్ మంచిగా ఉంటాయి. ఇవన్నీ ఈడ పెట్టేస్తున్నా. పాపకైతే 2-3 డేస్ ఇక కూరగాయలు వెతకాల్సిన అవసరం లేదనమాట. దీపావళి కాయలు అంటారు వీటిని అయితే. మా సైడ్ అయితే దీపావళి కాయలే అంటారు. మీ సైడ్ ఏమంటారో కామెంట్ చేయండి. ఇవైతే బెండకాయలు మా ఆయన తీసుకొచ్చినాయి. ఇవి కింద పెట్టేద్దాం. బీరకాయలు, బెండకాయలు, అలిచింతకాయలు, చిక్కుడుకాయలు తీసుకురావాలని అడిగిండు. చిక్కుడుకాయలు అయితే మేమైతే ఎక్కువ తింటలేము, అందుకోసమే తీసుకురాలేదనమాట. అరకిలో తీసుకొచ్చినావా చిన్న బెండకాయలు?
ఏంటి?
కవర్స్ అన్నీ ఉంచుతాయి. ఇవైతే ఇవేంది ఇవేందమ్మా, ఇవైతే మాకు దేనికైనా సామాన్ ఇవ్వడానికి పనిచేస్తాయి కవర్లు అయితే. మా ఆయన అయితే రెండింటికి పోయిండు, అయితే 4 అయింది ఇప్పుడు వచ్చిండు. ఇవైతే రెవెన్యూ స్టాంప్స్ మా షాప్లో అమ్ముతామన్నమాట. మా పక్కన బ్యాంక్ ఉంది కదా, మా పక్కన అంటే కాదు అటు సైడ్ ఉంది. ఇక కొందరు కొంటారు కాబట్టి తీసుకొచ్చిండు. ఇదేంది
క్రయాన్స్.
బాక్స్ ఏనా? బాక్సా ఇది? ఎంతకి ఇది?
30, 40.
అంతేనా?
ఎంత ఉందండి?
100 రూపీస్ ఉంది.
తగ్గి తక్కువ ఇచ్చిండు. 80 రూపాయలు 70 రూపాయలు ఇచ్చిండు.
ఆమె దగ్గర ఉంది కదా ఆల్రెడీ.
ఏంటి?
కానీ ఇక్కడైతే మల్టీ కలర్స్ ఉన్నాయన్నమాట. మన క్రయాన్స్లో ఉన్న వాటికన్నా వేరే వేరే కలర్స్ ఉన్నాయి. ఇదిగోండి, ఓపెన్ చేయను, ఆమె వచ్చినాక ఆమెకు చూపెట్టి సర్ప్రైజ్ చేద్దాం. మళ్ళీ బుక్స్ కూడా తీసుకొచ్చిండు.
ఇదిగోండి, ఇదే మ్యాథ్స్ బుక్. చిన్నది తీసుకురాలే, పెద్దది అన్నది ఆమె. ఇదైతే ఇది ఎందుకు తీసుకున్నా, వీటిలో అయితే మనం రాసి ఉంటాం, మీకు కూడా గుర్తొచ్చి ఉంటుంది, ఐడియా కూడా ఉండి ఉంటుంది మ్యాథ్స్. ఇలాంటి చిన్న బుక్స్లో అయితే నేను రాసిన 10th కాకపోయినా 7th class వరకు అయితే రాసిన అనమాట. ఇదే మాకు మ్యాథ్స్ బుక్ ఉండేది. కానీ మా చైతు పాపకైతే ఇప్పుడు మనకు అప్పుడు హిందీ ఎలా ఉండేది ఇలా ఉందన్నమాట. ఇదే మ్యాథ్స్ బుక్ తెమ్మని వాళ్ళ డాడీకి నిన్న గుచ్చి గుచ్చి చెప్పింది. వాళ్ళ డాడీ అయితే తీసుకొచ్చిండు అనమాట. మళ్ళీ ఇదేంది హిందీ అల బుక్, హిందీ కలిపి రైటింగ్.
కలిపి
ఆమె ఏం తీసుకురమ్మన్నా మా ఆయన టక్కున తీసుకొస్తాడు. మొత్తం వర్డ్స్ కూడా ఉన్నాయి. ఇదిగోండి, ఇక మా కృతిక పాప పడుకొని ఉంది, ఆమె లేస్తే మొత్తం డింగానని. ఇవేంది మళ్ళీ, ఇదిగోండి, ఇవి నేను కూడా గీయచ్చు ఆమె కాకుండా. గమ్మత్తే ఉన్నది. ఇట్లా డ్రాయింగ్ చేయొచ్చు.
తీసుకొచ్చింది
నేను గీస్తా మా పాప లేనప్పుడు వాళ్ళు ఉంటే. ఇక మా కృతిక పాప గీస్తుంది, మేము ఎవ్వరం గీయకున్నా ఆమె అయితే ఫస్ట్ గీస్తుంది. కృతిక పాపకి నేర్పించాలా, వచ్చే సంవత్సరం అయితే ఆమెను కూడా స్కూల్లో ఇస్తాం కదా. ఇట్లా ఇన్ని తీసుకొచ్చినాం మరి.
అన్ని బర్డ్స్
ఫ్లవర్సు, ఫ్రూట్సు, ఇదేంది
పెట్టు.
ఇవి యానిమల్స్ ప్లస్ పక్షులు, బర్డ్స్ గాలిలో ఎగరేటివి ఉన్నాయి ఈడ.
బర్డ్స్ ఏమున్నది?
విమానాలు, బర్డ్స్, ఏరోప్లేన్స్, పొటాటో, కూరగాయలు, ఇవన్నీ ఫ్రూట్స్ ఇవన్నీ ఉన్నాయన్నమాట. దీంట్లో అయితే డ్రాయింగ్ చేస్తే వాళ్ళ కలర్ కూడా తెలుస్తుంది. ఇక్కడ కలర్ వచ్చింది, ఇక్కడ అయితే కలర్ వేయమని వచ్చింది అనమాట. ఇదిగోండి, ఇదైతే ఫ్లవర్స్, తూనీగలు ఉన్నాయి, భలే ఉన్నాయి. ఈడ కూడా బర్డ్స్ ఉన్నాయి. ఇలాంటివి అంటే నాకు కూడా మంచి ఇష్టం. మనప్పుడు దొరకలేదు కానీ ఎప్పుడైతే వాళ్ళ డాడీ అన్నీ తీసుకొచ్చిండు. ఇవి కూడా వెజిటేబుల్స్, ఇవి వెజిటేబుల్స్ ఫ్రూట్స్ ఉన్నాయి, అన్నీ మిక్స్ ఉన్నాయి చిన్న.
అన్నీ వస్తున్నాయా?
ఇది ఇవి ఇవి అన్నీ మిక్స్ అయి ఉన్నాయి. నువ్వు చూసి తేవద్దా, దుప్పిగా భలే ఉన్నాయి. ఇవి షార్ప్నర్ బాక్స్, మా షాప్లో అయితే తెచ్చినాయి, అయిపోయినాయి, మళ్ళీ తీసుకొచ్చిండు. ఇవేంది వెరైటీ వెరైటీ ఉన్నాయి, 2 3 ఉన్నాయి కదా షార్ప్నర్లే, రకరకాల షేప్లు వచ్చినాయి.
లేదు.
పిన్ పంచ్, మా పిన్ పంచ్ ఎవరో తీసుకెళ్ళిండ్రు, కానీ ఇక మేము జిరాక్స్ తీస్తాం కదా, అడుగుతారు కొంతమంది, లేదంటే ఉంచుకోవాలమ్మా అని కొందరు అంటారనమాట. అందుకోసమే మా ఆయన తీసుకొచ్చిండు. మాది ఒకటి ఖరాబ్ అయి కూడా ఉంది. ఇదేంది ఈ మార్కర్స్, మార్కర్స్ ఎందుకు తీసుకొచ్చినావు?
ఆ బోర్డు తెచ్చిండు కానీ మా ఆయన మార్కర్స్ లేక అవి రాయడం లేదనమాట. అందుకోసమే మా ఆయన మార్కర్స్ కూడా తీసుకొచ్చిండు. ఈరోజు నుంచి గట్టిగా ప్రాక్టీస్ చేపిస్తారు. ఇక ఇవి ఉన్నాయి కదా ఆల్రెడీ, లేవా పిన్స్ లేవా?
అయిపోతే కొన్ని
మా ఆయన పాపం ఇప్పుడు అన్నం తింటాడు, ఇప్పుడు వచ్చి ఇక సాయంత్రం అయితే లేట్ తింటాడు అనమాట. ఇవన్నీ మా పాప బుక్స్. నా కోసం ఏమైనా తీసుకొచ్చి, నా కోసం ఫ్రూట్స్ తీసుకొచ్చిండు. కృతిక పాప మంచిగా నిద్రపోతుంది ఇప్పుడు, లేకుంటే ఇవన్నీ నాకే అంటుండే. ఇవేంది బ్లాక్ గ్రేప్సా? ఓ గిన్నె తీసుకొచ్చి ఇవి వేడేటివి గ్రేప్స్, స్మెల్ మంచిగానే వస్తుంది. బనానాలు పెద్దగా ఇచ్చిన కదా అట్లా. ఇంత డజన్ తీసుకొచ్చినావా ఎక్కువ తీసుకొచ్చిన?
వారం పనులు
అరటి పండ్లు పైన పెట్టాలా, లేకపోతే మగ్గిపోతాయి. షాప్కి వచ్చిండ్రా? ఏం ఒడవకపోయినా మా ఇంట్లో అరటి పండ్లు మాత్రం ఒడవకుండా ఉన్నాయి. ఒకటో రెండో ఖరాబ్ అవుతాయి అంతే, తినకుండా ఉంటే. లేకుంటే ఎక్కువ అయితే మా కృతిక పాపే తింటుంది,
మూడు
డైలీ 3 తింటుంది అనమాట. బనానా కూడా హెల్త్కి మంచిదే కదా, తినని. వేరేది ఏం ఫ్రూట్ అంతా తినది కానీ బనానా మాత్రం ఖచ్చితంగా తింటుంది. ఈ మధ్య ఆరెంజ్ కూడా అలవాటు చేసినాం అనమాట. ఆరెంజ్ కూడా మంచిగానే తింటుంది. ఇగో ఇది ఖరాబ్ అయ్యే ఉన్నది పొక్కవాడియో
ఎక్సర్సైజ్
ఏమో మరి. జామకాయలు కూడా తీసుకొచ్చిండు. ఊర్లో దొరుకుతాయి కదా అని మీకు డౌట్ రావచ్చు, కానీ మా ఊర్లో అన్ని కోతులు తింటున్నాయి. కొన్ని ఏమో తెల్ల పురుగులు, బాగా తెల్ల పురుగులు పడతాయి అన్నమాట. అందుకోసమే మా ఆయన అయితే ఇవే తీసుకొచ్చిండు. అలా యాపిల్స్ కూడా తీసుకొచ్చిండు. చిన్న గిన్నె లాంటిది తీసుకురావా, ఈడ పెట్టేద్దాం. అన్నీ ఇట్లా సర్దుకొని పెట్టుకుంటే మనకు వీలైనప్పుడు తినచ్చు అనమాట. నేనైతే ఫ్రిడ్జ్లో ఉంచా, బయటనే ఉంచుదా యాపిల్స్.
ఏం తీసుకురావాలా? ఏం తీసుకురావాలి?
గిన్నె లాంటిది తీసుకురా ఈ గ్రేప్స్ పెట్టడానికి. యాపిల్స్ వెరైటీగా ఉన్నాయి కదా ఇవి.
యాపిల్ తీసుకొస్తున్నా.
ఏంది ఇది?
250 rupees KG.
ఎంత?
250 అట.
నేను తీసుకొచ్చినవి కూడా అంతే కదా, అవి వెరైటీగా ఉన్నాయి.
ఎంత కమ్ముతున్నా?
టేస్ట్ ఎట్లా ఉంటుంది? గింత పెద్దదా? నేను చిన్నది తీసుకురమ్మంటే మా ఆయన ఇవి కూడా తీసుకొచ్చిండు. దానిమ్మకాయలు ఇవి, పోమోగ్రానైట్. ఇవి వీళ్ళ షేప్ వెరైటీ ఉంది, టేస్ట్ ఎట్లా ఉంటుందో తెలియదు. ఆరెంజెస్, ఇవన్నీ ఫ్రూట్స్, ఇవన్నీ మా కోసమే తీసుకొచ్చిండు అనమాట.
ఇవన్నీ తింటాం, బట్ యాపిల్స్ ఇవన్నీ మా ఆయన కట్ చేసి ఇస్తాడు మా పిల్లలకి. పాపకి స్నాక్స్కి అయితే పొద్దున్న. వాళ్ళ స్కూల్లో అయితే ఈ 2-3 మంత్స్ అవుతుంది బిస్కెట్లు, వేరే కారాలు అలాంటి స్నాక్స్ అయితే not allowed అని చెప్పేసిండ్రు. అందుకమే ఫ్రూట్స్ లేదా ఎప్పుడో ఒకసారి బిస్కెట్స్ కూడా ఎప్పుడో ఒకసారి తీసుకెళ్తుంది అనమాట. ఇంట్లో చేసినవే. చకినాలు పెట్టిన చకినాలు కూడా not allowed అని చెప్పింది అనమాట. అందుకోసమే ఆమెకి ఏమంత కారాలు అవేమి చేయట్లేదు. ఇక ఫ్రూట్సే తెచ్చి పెట్టుకుని ఉంటే మంచిగా తింటారు కదా. వచ్చిన తర్వాత స్నాక్స్ కూడా పనికి వస్తాయి. బనానాలు దీంట్లో కొన్ని పెట్టేద్దాం. జామకాయలు రెండే వచ్చినాయి. మా ఊర్లో సీతాఫలాలు కూడా తినడానికి కొంచెం ఇదే ఉన్నది. ఒక్క సీతాఫలాలు లేదు, ఒక్క జామకాయలు లేవు అనమాట. కోతులు అన్నీ తినేస్తున్నాయి. మీ సైడ్ కూడా కోతులు ఉన్నాయో లేదో ఖచ్చితంగా కామెంట్ చేయండి. బాగా మా సైడ్ అయితే బాగానే ఉన్నాయి. మా ఆయన అయితే ఏది తీసుకొచ్చిండో ఇట్లా తీసుకొచ్చిండో నాకైతే అర్థమైతే లేదు. ఒక్కొక్కటి ఖరాబ్ అయ్యే ఉన్నాయి. ఈ యాపిల్స్ పెట్టేస్తే ఇవి పెట్టేద్దాం కొన్ని. ఈడ నిండుగా ఉన్నాయి. ఇవన్నీ తీసుకొచ్చిండు. ఇగో గ్రేప్స్ పెట్టడానికి చిన్నది తీసుకురమ్మంటే ఇంత పెద్దది తీసుకొచ్చిండు మా ఆయన. ఇవన్నీ పైన పెట్టేద్దాం, వీటి పైన పెట్టేద్దాం. ఇదిగోండి, మా పెద్ద పాపకు బాగా ఇష్టం ఈ గ్రేప్స్ అంటే, తింటుంది. ఇదిగోండి, ఎట్లా పండ్లు తెలియదు ఇక. ఇలా రేట్లు అయితే నాకు తెలియదు. ఓన్లీ బనానా, నేను వెళ్తే బనానా తీసుకొస్తా, ఎక్కువ అయితే బనానాలే తీసుకొస్తా, వేరే ఏం తీసుకురాను. మా ఆయన వెళ్తేనే రకరకాల ఫ్రూట్స్ తీసుకొస్తారనమాట. కవర్లు అయితే దేనికైనా పనికి వస్తాయి మాకు సామాన్ ఇవ్వడానికి. మంచిగానే ఉన్నాయి. కొంచెం ఖరాబ్ అయినట్లయితే నేనే పడేస్తాను అనమాట. మా పాప వచ్చిన తర్వాత ఇవన్నీ చూపించి ఏమంటుందో చూద్దాం. ఇదిగోండి, భలే ఉన్నాయి ఇవైతే. టమాటో, మంకీ, వీటి మీద పేర్లు కూడా ఉంది. Peacock, onion, cherry, wood pecker అట, వుడ్ పీకర్. మన చిన్నప్పుడు అయితే వీటిని చూసేవాళ్ళం, కానీ పొడుగు ముక్కు ఉండి తెలుగులో ఏమంటారో నాకు కూడా తెలియదు. మా మరాఠీ భాషలో అయితే తెలుసు నాకు. కట్టెను కొడతా ఉంటుంది కదా, అదే అనమాట. Goat, goat, chilli, banana, fox, Parrot, cabbage, apple, pigeon. పావురం ఎంత అందంగా ఉంటుంది. దీని మీద వేరే కలర్ ఉన్నది. క్యాట్, క్యాట్ కూడా బ్రింజల్, ఆరెంజ్, అన్నీ కలిపి కలిపి ఉన్నాయన్నమాట. మా ఆయన అయితే ఏం లేవన్న. కరెంటు పోయింది. పేర్లు కూడా ఉన్నాయి, పిల్లలు చదవడానికి బాగా ఈజీ ఉన్నది అనమాట. వీటి మీద అయితే లేదు, ఒక్కొక్క దాని మీద పేరు ఉన్నాయి, ఒక్కొక్క దాని మీద లేవు. కరెంట్ పోయింది. మా కృతిక పాప అయితే ఇప్పుడు లేస్తుంది. ఒక్క దాని మీదే ఉన్నది కావచ్చు పేర్లు. దీని మీద ఉంది, దీని మీద లేదు. మొత్తం ఇవి 5 6 బుక్స్ మంచిగా ఉన్నాయి. రెండింటి మీదనే వర్డ్స్ ఉన్నాయి అన్నమాట.
ఇవన్నీ అయితే మా పాప కోసం తీసుకొచ్చిన చూడండి.
ఇదిగోండి,
ఇవి కూడా తీసుకొచ్చిన.
ఇది ఓపెన్ చేయాలా నేను?
అందులో ఆమె చిన్నది ఎగ్జైటింగ్ ఫీల్ అయితే.
అయ్యో ఇది చూస్తున్నారా, నేను ఓపెన్ చేస్తా అంటే అద్దట. కృతిక పాపలు ఎత్తే ఎగ్జైట్మెంట్ ఫీల్ అవుతుందా? ఇది దాచిపెట్టు మరి, లేకుంటే ఆమె వచ్చి తీస్తుంది. ఆల్రెడీ వచ్చేసింది పాప.
ఇక మా పాప వచ్చేసింది. బెల్లం వచ్చింది బేటా. బెల్లం ఎక్కడిది?
స్కూల్ ఇచ్చిళ్ళు పోస్తే ఈరోజు చిల్డ్రన్స్ డే కదా.
ఎందుకు?
ఎవరు చెప్పింది?
ఈరోజు చిల్డ్రన్ డే బేటా,
కాదు, ఎవరు ఆడినరైతే ఇచ్చిండ్రు.
నవంబర్ 14కి కదా.
నవంబర్ 14th.
ఏమైనా గేమ్ పార్టిసిపేట్ చేసి ఇచ్చిండ్రేమో, గేమ్స్ ఆడి.
కాదు.
ఇక్కడ నుంచి ఎట్లా ఉండను నేను వస్తా. మా పాప అయితే సర్ప్రైజ్ ఇస్తా చూడండి ఏమంటుందో. ఇవన్నీ ఇచ్చేస్తే ఇప్పుడు
మీ డాడీ ఏమో తీసుకొచ్చిండు,
ఇటు రావచ్చు నేను. బెల్లం పడేసే పక్కన
ఏమో తీసుకొచ్చిండు, ఆమె ఏమో తీసుకొచ్చిండు అనేసరికి ఆత్మ తాగుతుంది. రిబ్బన్ ఏది? బ్యాగ్ అయితే బాగుంది ఉంటుంది.
ఇట్లా మదర్ రావు.
ఇటు రావట, ఇటు రావు. డాడీ నీకేమో తీసుకొచ్చింది సర్ప్రైజ్.
ఏంటిది?
ఇయ్యా నువ్వు తిప్పి చూస్తే
ఫ్రెండ్స్
ఓపెన్ చేయి.
ఇక్కడ నుంచి చింపిలు చింపిలు
చూడు
అదే మ్యాథ్స్ బుక్.
చూడు, మ్యాథ్స్ అదేనా?
మ్యాథ్స్ అది ఉంటుంది.
ఏది ఇదానా?
ఇది ఇట్లుంటుంది.
నాడబెట్టు నాడబెట్టు నాటు ఇది చూడు.
ఆయన
ఇది పెద్దగా ఉంటుంది.
ఇంకేడ పడిపోయింది చిన్నది.
ఖుషి అవుతుంది.
అటు మాత్రమే ఇది.
అన్నీ ఉంటాయి. ఇగో
అది బుక్.
ఇదేనా మ్యాథ్స్?
ఇది మ్యాథ్స్.
చూడండి, మ్యాథ్స్ బుక్ కోసమే
నేను అందులో రెండు తీసుకొచ్చిన. ఇది చూడు,
కింద అయినా కూర్చొని పాపం.
చూస్తా చూడండి.
ఏంటది?
దేనికి
మంచిగా ఉందా? చేస్తా ఉన్నాయి ఆ డిజైన్ కలర్.
వేస్తా.
నేను వేస్తలే, మీరు వేయండి.
ఇగో
ఇది బుక్, ఎన్ని బుక్స్ పట్టుకున్నా. బర్డ్స్,
వర్డ్స్
మంచిగా ఉందా?
ఇటు చూడు, మస్తు ఖుషి అవుతాను ఆమె అయితే. ఆమెలు ఇవ్వాలి, మీ ఇద్దరిని ఖుషి చేస్తుంది.
ఇంకోటి
కార్, మ్యాంగో.
ఫోన్.
ఒక్కొక్క దాని మీద పేర్లు ఉన్నాయి, ఒక్కొక్క దాని మీద లేదా?
<laughs>
అదేంటి?
ఏంటి కొంగ కొంగ అంటారేమో.
Giraffe, deer, giraffe,
Deer deer giraffe కూడా ఉంది. హెలికాప్టర్.
strawberry,
<laughs>
fruits,
లేకున్నాయి ఫ్రూట్స్ ఉన్నాయి కొన్ని.
bus,
strawberry అక్కడ గీసి అక్కడ
Crops,
building.
Building,
What is this?
పిల్లలు అట్లాంటి పెన్ చేయడానికి మంచిగా ఉంటాయి.
Rabbit,
ఆమె పిక్కకని ఒరుకుంటుంది.
umbrella.
umbrella.
See this?
Wow, sheep, bat. This. I did not say. Peacock or hen?
Not hen.
Rooster.
Rooster, rooster.
Rooster
This one?
What is this? Fruit.
Avocado.
This gull and water fish.
కింద పడిపోతాను.
ఇంకోటి అన్న చెల్లికి అన్న, ఇంకోటి అన్న చెల్లికి అన్న.
అదేంటి?
ఒకటి లాస్ట్ టైం పైన ఇదైతే భలే ఉంది.
Wow, apple,
Cabbage.
cabbage,
See this parrot,
parrot. I did not draw this like dog, fox or dogs, banana,
fox, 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 banana,
chilies, yellow color also,
chilli, nice, god.
goat.
సరేనా? సరిపోతాయా? ఎట్లున్నా బిడ్డ?
బాగున్నాయి.
బాగున్నా?
ఎట్లా ఉంది?
హ్యాపీనా? హ్యాపీనా?
ఎస్,
ఫుల్ హ్యాపీయా? మామూలు
బాగా
ఏంటి బిడ్డ? ఏమో తీసుకొచ్చా, ఏం తీసుకొచ్చా?
ఏమో తీసుకొచ్చింది ఆమె చూపెడతారు.
నీకే. అబ్బా,
బాదం కాయలా
ఎండినవే.
ఎవరిచ్చింది?
కింద పడి ఉండే టీచర్ పగిలిస్తా అన్నది కానీ అద్దు అన్నది.
కలిగిస్తా
కొంతమందికి చాలా పగిలిచ్చింది.
కలిగి ఎండినవి ఉన్నాయా?
అబ్బా, ఇండియన్ ఉన్నాయి.
ఎండినాయి కదా ఇవి, తినచ్చు. బాదం కాయలు, బాదం ఫ్రెష్ బాదం. దీంట్లో పలగొట్టి
అబ్బా,
ఇది ఇవన్నీ ఎక్కడివి బేటా? స్కూల్లోయా? స్కూల్లో చెట్లు ఉన్నాయి.
స్కూల్లో ఉన్న చెట్టు ఒకటి.
నువ్వు ఏరి తెచ్చినావా లేకుంటే
స్కూల్లో తెచ్చిన,
టీచర్ ఇచ్చిందా నీకు? బాగానే తెచ్చిన స్కూల్లో ఏరిచ్చిందట, బాగానే తెచ్చింది.
స్కూల్లో ఏరిచ్చింది.
ఆ డాడీ పలా కొట్టిస్తాడు. హ్యాపీనా బుక్స్కి? ఎట్లున్నాయి బుక్స్ అన్నీ?
మంచిగా ఉన్నాయి,
ఇదిగారు ఎట్లున్నాయి?
మంచిగా ఉన్నాయి.
ఇక ఫ్రెష్ కాపో, డ్రెస్ తీసేసి ఫ్రెష్ కాపో. ఎన్ని తీసుకొచ్చింది? దివ్య వచ్చిందా లేదా స్కూల్కి?
ఒకటి దివ్య వచ్చింది, దివ్యకు ఒకటి ఇచ్చేసా.
అందరు వచ్చి 2-3 ఇచ్చేది ఒక పాప. ఎన్ని తింటావా నువ్వు?
ఇది ఆరేది ఉంది, ఇది ఇట్లయింది. అది తినచ్చా?
ఏం డాడీ దీంట్లో ఎండితే సౌండ్ వస్తుంది అనమాట.
పట్టుకునే
ఇగో దీంట్లో వస్తాను. పో, కాలు చేతులు కడుక్కో, కాలు చేతులు కడుక్కో.
దీంట్లో వచ్చింది.
షాప్లో పడుకొని ఉన్నది అనమాట కృతిక పాప. బుక్స్ చూసి అయితే చైత్ర పాప
ఇదేంటి?
అన్నం పెట్టేసిన. ఇక గంజి ఇట్లా వడపోస్తుంది. ఇది స్లిప్ అయింది, పొద్దున్నే జారినట్టు అయింది, అందుకోసమే భయం వేసి ఇక్కడే డబ్బా పెట్టి ఇక్కడే గంజి వడపోసుకున్నా. పప్పు వేసిన ఇప్పుడే, టమాటాలు ఉల్లిగడ్డలు కట్ చేసి కొంచెం చారు చేద్దామని ఇది నానబెట్టిన. మా ఆయన అయితే నవ్వుతున్నాడు. వాళ్ళైతే అస్సలు తింటలేరు చూడు తల్లి.
హోంవర్క్ లేదా ఏమో ఆడిపించినాడు చిల్డ్రన్ డేస్ అని.
మార్కెట్ పోయేస్తుందట.
ఎవరు?
మేమైతే అన్నం తింటున్నాం. మా ఆయన అయితే షాపింగ్ క్లోజ్ చేయలే. అన్నం ఇది, అన్నం చారు, ఇది నీకు పప్పు, ఇది కొంచెం పచ్చి కారం. మా ఆయన తింటడేమో అని చూసిన, తింటలేదు. ఈమె అయితే పప్పుతోటి తింటనే లేదు,
పచ్చి.
చారుతోనే తింటుంది.
ఎవరు?
అయ్యో అటు చూడ
బాయ్ చెప్పేట
ఇట్లా ఉన్నదట.
చేతు.
బాయ్.
బాయ్ ఫ్రెండ్స్, ఉంటాము. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇంకో వ్లాగ్తో అయితే మేము ముందు ఉంటాము. Bye friends.